తాజాగా తెలుగుదేశం పార్టీ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. ఎవరినైనా కొత్త వాళ్ళను చేర్చుకునే ముందు హైకమాండ్ అనుమతి తీసుకోవాలి ఖచ్చితంగా. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళనైతే చేర్చుకోవద్దు పార్టీలో. ఇది అధికారికంగా తెలుగుదేశం పార్టీ తరపున విడుదల చేసిన ఒక ప్రకటన. అంతకుముందు మహానాడులో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. కోవర్టులు వస్తున్నారు, అలాగే వలస పక్షులు ఎక్కువ కాలం ఉండరు, అంటే అది కార్యకర్తలకే మేము ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నాము అని చెప్పేలాగా ఒక సంకేతం ఇచ్చేలా చేసిన వ్యాఖ్యలు. ఆ తర్వాత ఈ ప్రకటన విడుదలైంది. అంటే ఒక రకంగా ఇప్పటికే చాలా మంది వైసీపీకి రాజీనామా చేసిన వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఆల్మోస్ట్ ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, రేపో మాపో పార్టీలో జాయిన్ అయిపోతున్నారు అనుకుంటున్న టైంలో ఈ ప్రకటన రావడం ఒక రకంగా అంటే ఎవరిని కట్టడి చేయాలనుకుంటున్నారు? తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయం వెనక ఒక రకంగా jagan పార్టీ నుంచి వెళ్లే నేతలకు కూడా షాక్ ఇవ్వాలనే ఉద్దేశమా, లేదంటే తమ పార్టీలో నిజంగా కోవట్లు ఉన్నారు అనే ఫీలింగ్ తో ఈ కట్టడి చేశారా? ఈ నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ రాజకీయ పార్టీలో? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా మొన్న మహానాడులో ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాతే, ఎందుకంటే ఇప్పటికే పార్టీలోకి వెళ్ళి ఎమ్మెల్యేలుగా అయిన వాళ్ళు, మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళే. ఇప్పుడు నెల్లూరు నుంచి ఆయన కానీ, లేదంటే పార్థసారథి గారు కానీ, కోటంరెడ్డి శ్రీధర్ గారు. ఇలాంటి టైంలో ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు రాకుండా బ్రేకులు వేసే నిర్ణయం తీసుకోవడం అసలు ఏంటి టీడీపీ ఆలోచన, దీని వెనక ఏంటి ఉద్దేశం ప్రధానంగా?
పార్టీ అధినాయకత్వం తమ తప్పుని కరెక్షన్ చేసుకుంటుంది.
సంవత్సరం తర్వాత
కార్యకర్తలు పార్టీ అధినాయకత్వం మీద తెచ్చిన ఒత్తిడితో ఈ మార్పు జరుగుతుంది. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే పార్టీ సొంత ఆలోచన కంటే కూడా సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళని నిలదీస్తున్నప్పుడు వస్తున్న సమాధానమే కరెక్షన్స్ అనేకం.
ఓకే.
అందులో ప్రధానంగా ఏంటంటే పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు గారు ఏం చెప్పారు? అధికారం వచ్చింది, ఇంత భారీ పబ్లిక్ మెజార్టీ ఇచ్చారు, ఇంకా వైసీపీ వాళ్ళు ఎందుకు మనకి, వైసీపీ అనేటటువంటి వాళ్ళందరినీ సైకోలు అని చెప్పి ప్రజలు గుర్తించి మనకు ఓట్లేసినప్పుడు వాళ్ళని మేము రానియ్యము, ఎవరిని పొరపాటును కూడా చేర్చుకోము. ఇదే మాట పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు, చంద్రబాబు చెప్పుకొచ్చారు, లోకేష్ చెప్పుకొచ్చారు. ఇది చాలా క్లియర్గా స్టేట్మెంట్లు ఇచ్చారు. వైసీపీ వాళ్ళని ఎవరిని రానిచ్చే ప్రసక్తే లేదు అన్నటువంటిది.
అవును.
కానీ అధినాయకత్వాలే మాట తప్పినాయిగా. ఆళ్ళ నానిని చేర్చుకుంది ఎవరు? తెలుగుదేశమేగా. బాలినేని చేర్చుకుంది ఎవరు?
అవును, జనసేన.
జనసేనేగా. సామినేని ఉదయభాను వీళ్ళని.
అవును.
అట్లాగే తెలుగుదేశం అధినాయకత్వం కూడా కొంతమంది వైసీపీ వాళ్ళని చేర్చుకుంది కదా,
చేర్చుకుంది. అవును.
ఎంపీలుగా చేసినటువంటి వాళ్ళని చేర్చుకుంది, రాజ్యసభ సభ్యుల్ని.
లావు శ్రీకృష్ణదేవరాయలు కానీ. అవును.
లావు కాదు ఇతను కదా, మన బీద మస్తాన్ రావు తర్వాత
రాజ్యసభ ఆయన, ఈయన లావు కూడా వైసీపీ నుంచి ఆయన టీడీపీలోకి వెళ్ళారే కదా.
అది అంతకుముందే కదా లావు లాంటి వాళ్ళు ఎలక్షన్స్ బిఫోర్, నేనంది After elections.
ముందు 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 అవును. After election Rajya Sabha నుంచి వెళ్ళారు.
after elections ఎవరిని చేర్చుకునే ప్రసక్తి లేదని చెప్పి చేర్చుకోవడం జరిగింది.
మోపిదేవి వెంకటరమణ హ్మ్.
మోపిదేవి వీళ్ళందరూ.
హ్మ్. హ్మ్.
ఇది ఒక ఎత్తు అయితే ఇంకొక కథ ఏం నడిచింది ఇక్కడ, చాప కింద నీరులాగా.
హ్మ్.
అదేదో సామెత ఉంది కదా, ఇది గేదె గట్టుంది ఏంటంటే దూడ ఇది చేస్తుంది అనేది, గేదె చేలు తింటే ఆవు చేలు దూడ గట్టును వేస్తుంది అనేది.
హ్మ్. ఆ! ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తదా అని. హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే అధిష్టానమే ఆ పాలసీ నుంచి బయటికి వెళ్ళిపోతే కింద స్థాయిలో ఏం చేసేస్తారు, వీళ్ళు కూడా చేర్చేసుకోవడం బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్. ఆ! అది. అవును.
దానికోసం ఏం చేస్తున్నారు, మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఇంకొక ఏడాది టైం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న కౌన్సిలర్ని కార్పొరేటర్ని వీళ్ళు చేర్చుకుంటున్నారు కదా.
హ్మ్.
చేర్చుకుంటున్నప్పుడు దీనివలన నష్టం ఏంటంటే ఈ ఏడాదిలోపు ఎట్లాగూ అధికారుల పాలనే నడుపుతారు వీళ్ళు, అంతే కదా.
హ్మ్.
ప్రభుత్వం ఏం చెప్తే అదే చేయించుకుంటారు, ఎమ్మెల్యేలు చెప్పినట్టే జరగాలంటారు, కమిషనర్ల మీద ఆ ఒత్తిడే తెస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ కార్పొరేషన్లో మున్సిపాలిటీలో తీసుకున్న నిర్ణయాలు ఏమీ అమలు కావు, సావు.
హ్మ్.
అది ఎట్లాగూ రాష్ట్ర నాయకత్వం ఎవరితో ఉంటే అలాదే జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు శుభ్రంగా మీ ఎమ్మెల్యేల ద్వారా పరిపాలించుకోవచ్చు కదా, ఊరికి నా మున్సిపాలిటీ కౌన్సిల్ ఏదో పడి ఉంటుంది, అట్లాగా నష్టమేముంది.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు అర్జెంటుగా ఈ ఏడాది ఏడాదిన్నరే అనుభవించలేక 2 ఏళ్ళు అవుతుంది ఉంటుంది అనుకుంటా టోటల్గా, వచ్చే ఏడాది ఎన్నికలు జరగాలి కదా కాబట్టి ఈ లోపు తట్టుకోలేక వాటిట్లో వాళ్ళని చేర్చేసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు చేర్చుకున్నప్పుడు ఏమవుతాడు, ఇప్పుడు ఆ డివిజన్ నుంచి ఉన్నటువంటి కౌన్సిలరు, ఆ డివిజన్ నుంచి ఉన్న కార్పొరేటరు అవకాశం కోల్పోయినట్టే.
హ్మ్. హ్మ్.
కార్పొరేటర్ అభ్యర్థి వీళ్ళవాడు
అవును.
కోల్పోతున్నట్టే కదా. ఇంతకాలం పార్టీకి కష్టపడ్డోడు రేపు పొద్దున నాకు ఈ సీట్ వస్తుందిలే, ఇప్పుడు నాకు కార్పొరేషన్స్ వద్దు, నాకు ఆ నామినేటెడ్ పదవులు వద్దు, నేను ప్రజల నుంచి ఎన్నికవుదాం అనుకుంటున్నాను అని ఫీల్ అయ్యే కార్యకర్తకి పోయినట్టేగా అవకాశం.
అంతే కదా! హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక అసంతృప్తి బిగినైంది, అసహనం బిగినైంది, ఎట్లా చేర్చుకుంటున్నారు అన్నది నెంబర్ 1.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
నెంబర్ 2 ఏమైపోయిందంటే, నేను చాలాసార్లు ప్రస్తావించాను, రౌడీయిజం ఫ్యాక్షనిజం ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళు పుట్టుకతో పార్టీ కార్యకర్తలు కాదు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ అరాచకాలకి సంబంధించి భద్రత కోసం ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరతారు.
అవును. హ్మ్.
అధికారంలో ఉన్న పార్టీ వైపుకి ఒక గ్రూప్ పోతే ప్రతిపక్షం వైపుకి ఇంకో గ్రూప్ పోతుంది.
హ్మ్.
ఇది ఎందుకోసం అంటే వీళ్ళు ఎందుకు తీసుకుంటారు ఈ పార్టీ వాళ్ళు, ఆ ప్రాంతంలో మన పంతం నెగ్గించుకోవడానికి ఓ రౌడీ ఉంటే బెటరు అని.
హ్మ్.
బెజవాడ మేము ప్రత్యక్ష సాక్ష్యం. ఇప్పుడు తెలుగుదేశము కాంగ్రెస్ పార్టీ పుట్టుకతో ఉన్నారా రౌడీ నాయకులు దాంట్లో? లేరుగా.
హ్మ్.
ఓ సిరీస్ రాజు, ఒక జంజాల లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు కాంగ్రెస్లో.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళ నుంచి ఒక్కసారిగా అటొక రౌడీ నాయకులు ఇటొక రౌడీ నాయకులు ఎట్ట చేరారు?
హ్మ్.
చివరికి వాళ్ళు చేరాక బెజవాడ రాజకీయం ఏ స్థాయికి వెళ్ళింది? రాష్ట్ర వ్యాప్త రౌడీల రాజధాని ఎందుకయింది అది అంటే ఆ అరాచక శక్తులు మీరు చేర్చుకోబట్టి, వాళ్ళకి బలం ఎప్పుడు వచ్చింది మీరు చేర్చుకోబట్టి.
హ్మ్. అవును.
అవును.
ఇప్పుడు ఆ వీరయ్య చౌదరి మర్డర్ కేసు ఉంది, దాంట్లో వైసీపీ వాళ్ళని లాగడానికి చాలా ప్రయత్నించారు.
హ్మ్.
తీరా చూస్తే ఏమైంది, గతంలో వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి క్లాష్ అయింది. అట్లాగే మొన్న ఈ మధ్య మాచర్లో జరిగిన మర్డర్ ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ మాచర్ల నియోజకవర్గంలో జరిగిన 2 మర్డర్లో కూడా తెలుగుదేశం నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ వలన వీళ్ళకి ఆల్రెడీ వెల్ సెటిల్డ్ అయినటువంటి టీడీపీ నాయకులకి మధ్యన వచ్చినటువంటి సంఘర్షణ వాతావరణం.
జంట హత్యలు. హ్మ్. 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 హ్మ్.
ఇది కార్యకర్తలు నిలదీయడం ప్రారంభించారు. ఏంది ఇది అంటే అదే చంద్రబాబు గారు కోవర్ట్ అని చెప్పుకొచ్చింది.
హ్మ్.
ఎవరు చేర్చుకున్నారు వాళ్ళని?
హ్మ్.
చంద్రబాబు కాదు, లోకల్ ఎమ్మెల్యే చేర్చుకుంటాడు, లోకల్ నాయకులు చేర్చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బు లేదా పరపతు లేదా మన వెనకాల నలుగురు రౌడీలు ఉంటే పని జరుగుతుందని నేను ఇట్లాగే చేర్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది తెలుగుదేశానికి కార్యకర్తలు అసంతృప్తిని రగిలిస్తుంది.
హ్మ్.
దాంతో వాళ్ళు సోషల్ మీడియాలో క్వశ్చన్ చేస్తున్నారు.
హ్మ్.
అందుకని ఈ స్టేట్మెంట్ అనమాట,
హుహు. హ్మ్.
అంతకు మించి మరేం లేదు అక్కడ.
హ్మ్. కానీ ఒకటి సార్ ఇందులో అంటే ఇంతకుముందు కూడా 2014లోనో మొన్న కూడా అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళిన వాళ్ళు ఉంటున్నారు. అప్పుడెప్పుడు గేట్లు అనేది క్లోజ్ చేయలేదు. ఇప్పుడు కూటమిలో ఉండి, ఎందుకంటే ఇప్పుడే కొంతమంది నాయకులు ఇది కాకపోతే జనసేనలోకి వెళ్ళారు బాలినేని లాంటి వాళ్ళు. ఇప్పుడు ఈ గేట్లు వేసేయడం వల్ల ఫ్లో పక్కదారి పట్టించడానిక, ఎందుకంటే వాళ్ళేమి గేట్లు క్లోజ్ చేయలేదు, ఆ రెండు పార్టీలు ఏమి అలాగే ఉన్నాయి, బీజేపీ కానీ జనసేన కానీ. టీడీపీ ఒకటే ఈ నిర్ణయం తీసుకోవడం వేరే కోణం ఏం లేదా?
మీరు ఇక్కడ గేట్లు క్లోజ్ ఏం చేయలేదు, మాతో చెప్పి చేసుకోండి అంటున్నారు అంతే. మాతో చెప్పి చేర్చుకోండి అన్నారు తప్పించి ఎవరిని చేర్చుకునే ప్రసక్తి లేదని చెప్పలేదు అక్కడ.
మొత్తం ఆపేయమనలేదు. అవును.
అంటే పార్టీ అధినాయకత్వానికి కూడా తెలియట్లేదు ఇన్సిడెంట్ జరిగేదాకా వచ్చారని.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
పార్టీతో ఎవడు చెప్పట్లా, లోకల్ ఎమ్మెల్యే చేర్చేసుకుంటున్నాడు, లోకల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేర్చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
దాంతో సమస్య ఎక్కడొస్తుంది?
హ్మ్.
ప్రాబ్లం వచ్చినప్పుడు అడుగుతున్నారు అధినాయకత్వాన్ని.
హ్మ్. అవును.
అందుకని బాబు బాబు కొద్దిగా మీరు దయచేసి అదేదో మాకు చెప్పండి రా నాయన, మీరు చేర్చుకునేటప్పుడు మేము ఊ అంటే చేర్చుకుందరు కానీ అంటున్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అవును.
ఆ విధంగా కొంత కంట్రోల్ చేసే ప్రయత్నం. మిగతా వాళ్ళు కూడా ఏమీ ఎగబడేం చేర్చుకోవట్లేదు, వీళ్ళు కూడా ఎగబడేం పోవట్లేదు అక్కడికి.
హ్మ్.
ఎవడైనా రావాలనుకుంటే మేజర్ తెలుగుదేశంలోకి రావాలనుకుంటారు.
అవును. హ్మ్. కానీ ఇండైరెక్ట్ గానో డైరెక్ట్ గానో ఒక మెసేజ్ అయితే ఇచ్చేశారు సార్, వలస పక్షులకి ప్రాధాన్యత ఉండదు మా దగ్గర అనేది స్వయంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేశారు. ఆ మెసేజ్ వైసీపీ నుంచి వెళ్ళాలనుకుంటున్న ఇప్పుడు అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు, ఇంకా వెళ్లకుండా అటు ఇటు వెళ్ళాలా వద్దా, లేదంటే ఇంకా ఆల్మోస్ట్ మాట్లాడి పెట్టుకున్నారు, ఏదో వాళ్ళకి ఏదో ఏదో డీల్స్ అవి అయితే వెళ్ళిపోతారు, లేదంటే ఒక హామీ కోసం వెయిట్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు బ్రేకులు పడ్డట్ట.
అంటే వీళ్ళ అధికారంలోకి రావడంతోనే బ్రేకులు పడుతుంది. వీళ్ళు వెళ్ళడానికి చాలామంది సిద్ధంగానే ఉన్నారు.
హ్మ్.
అయితే అక్కడ సమస్య ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు చూసుకుంటోంది, స్థానికుల నాయకత్వాలు కదా ఇప్పుడు దాకా ఇంప్లిమెంట్ చేస్తుంది.
అవును.
వాళ్ళు ప్లానింగ్లు ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కావటి మనోహర్ నాయుడు తెలుగుదేశంకి పోదాం అనుకున్నాడు, లేదా జనసేనకి పోదాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
అతను పోదాం అనుకుంటే ఇప్పుడు ఎందుకు అతన్ని సస్పెండ్ చేశారు?
హ్మ్.
అదే కదా కారణం.
ఇమీడియట్‌గా అవును. వైసీపీ. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ తెలుగుదేశానికి ఇండైరెక్ట్గా హెల్ప్ చేసి పెట్టాడు మొన్న గుంటూరు కార్పొరేషన్ వాళ్ళకి వెళ్ళడానికి.
అవును. హ్మ్.
అలాగ కార్పొరేషన్ వాళ్ళకి ఇవ్వడం ద్వారా దాంట్లోకి వెళ్ళాలనుకుంటున్నాడు.
హ్మ్. అవును.
ఇట్లాంటి వాళ్ళకి సంబంధించి లోకల్ లీడర్లకి వాళ్ళ అస్తిత్వానికి ముప్పు అన్న భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ భయాన్ని ఇక్కడ ఎంకరేజ్ చేస్తుంది అధినాయకత్వం.
హ్మ్.
రెండవది ఏంటంటే ఇవాళ ఒకే ఒక్క ఆస్పెక్ట్ మీద పోవాలి వైసీపీ వాళ్ళు, వీళ్ళు ఏ కేసులు పెడతారో ఏంటో అనే భయంతో.
హ్మ్. హ్మ్. భయంతో. హ్మ్.
మిగతాదైతే ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది వీళ్ళకి?
హ్మ్.
ఓన్లీ భయంతో పోవాలి, భక్తితో ఎవడూ పోడు, ప్రేమతో ఎవడూ పోడు.
అవును. హ్మ్. అంటే పార్టీలో ఉండి సపోర్ట్ చేసి ఇప్పుడు మనోహర్ నాయుడు లాంటి వాళ్ళు వేటు వేయించుకున్నారు. పార్టీ నుంచి బయటకు వచ్చి కూడా ఇంకా చేరకుండా ఇప్పుడు అవంతి కుమార్తెతో మొన్న విశాఖలో కూడా అదే జరిగింది, చేర్చుకోలేదు.
చేర్చుకోలేదు అక్కడ వాళ్ళు, అంతే. అంతే. అది ఎందుకని అక్కడ ఆల్రెడీ వీళ్ళకు ఉన్నారు కదా.
కానీ ఉమ్,
ఇప్పుడు అవంతి శ్రీనివాస్ వస్తే ఎక్కడికి కావాలి అతనికి టికెట్?
ఉమ్, ఉమ్,
భీమిలి. మళ్ళీ గంటతో గొడవే కదా, మళ్ళీ గంటాన్ని తీసుకెళ్ళి ఇంకే నియోజకవర్గానికి వేయాలో తెలియదు వీళ్ళకి.
భీమిలి కావాలి. అవును. అదే కదా. ఉమ్, ఉమ్,
ఇప్పటికి మొన్న కూడా నియోజకవర్గం చివరిదాకా మార్చి మళ్ళీ చివరిలో భీమిలి ఇచ్చుకొచ్చారు.
అవును.
ఇప్పుడు అతనికి ఇంకెక్కడిస్తారు?
ఉమ్, ఉమ్,
పోనీ అక్కడ ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ వైజాగ్లో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా లేని చోట్ల చేర్చుకోవట్లేదు వీళ్ళు.
అవును. ఉమ్,
ఖాళీ ఉన్నది అన్న చోట చేర్చుకుంటున్నారు, అధినాయకత్వం కూడా ఒప్పుకుంటోంది.
ఉమ్, అవును. ఉమ్.
లేని చోట మాత్రమే జాగ్రత్త పడుతున్నారు అన్నమాట. ఇది లేని చోటే పట్టించుకోవట్లేదు అనమాట.
ఒక రకంగా వైసీపీకి మేలు చేకూర్చే నిర్ణయమా? ఎందుకంటే ఇప్పుడు వైసీపీలోంచి వెళ్ళాలనుకుంటే ఇంకెవరు వెళ్ళలేరేమో.
అంటే బేసిక్గా వైసీపీలో మూడు రకాలు ఉన్నారు. ఒకటి ఫక్తు jagan అంటే ప్రాణం పెట్టేవాళ్ళు, లైక్ గడికోట శ్రీకాంత్ రెడ్డో, లేకపోతే ఆ రైల్వే కోడూరు ఆయన పాత ఎమ్మెల్యే ఉన్నాడు కదా ఆయన, సజ్జలో, లేకపోతే కనుక పెద్దిరెడ్డు, ఇలా లేకపోతే చెవిరెడ్డు, కరుణాకర్ రెడ్డి, ఇట్లాంటి బ్యాచీలు రోజు వీళ్ళు ఆడికి పోరు.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్. వీళ్ళు వెళ్ళరు. పోరు, వెళ్ళరు, ఉంటారు.
ఇది హార్డ్ కోర్ బ్యాచ్.
అవును.
ఆ తర్వాత మధ్యలో పదవులు పొందిన బ్యాచ్ ఉన్నారు చూడండి.
అవును. ఉమ్,
అంటే ఎమ్మెల్యేలకి వీళ్ళు పూర్తి అధికారాలు ఇచ్చేసేటప్పటికి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అవన్నీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఏం చేశారు, చాలా చోట్ల వాళ్ళ సొంత మనుషుల్ని తెచ్చుకుని పెట్టుకున్నారు అక్కడ.
ఉమ్, ఉమ్,
ఆ సొంత మనుషులు పెరిగిపోవడం వల్ల సమస్య ఎదురైంది,
ఉమ్,
వాళ్ళతో తలనొప్పి ఎదురైంది.
ఉమ్,
వాళ్ళకి ఎవరికి పార్టీ మీద కమిట్మెంట్ ఏం లేదు, పదవి ఉంది కాబట్టి వచ్చారు.
ఉమ్,
ఇప్పుడు పదవి లేదు కాబట్టి అవతల కేసులు ఏమన్నా వస్తాయేమో అని భయపడి అటు వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి వాళ్ళని చేర్చుకోకపోవడం మంచిదే కదా. వైసీపీకి వాళ్ళ వల్ల నష్టం కూడా లేదు.
హ్మ్. అవును. హ్మ్.
హార్డ్ కోర్ వైసీపీ, ఇప్పుడు హార్డ్ కోర్ వైసీపీ వాళ్ళు వెళ్ళాలనుకోవట్లా,
హ్మ్. అవును.
అది ఇక్కడ ముఖ్యమైనది.
అంటే ఒకట్లేండి, ఇప్పుడు ఈయన బాలినేని వాళ్ళు లాంటివి వెళ్ళినప్పుడు మరి ఒకప్పుడు ఆయన కూడా హార్డ్ కోర్ వైసీపీ నేతే. కానీ ఆయనే
ఆయనది ఫ్రమ్ the beginning jagan తో ఆటలాడాడు. ఆయన మొదటి నుంచి కూడా jagan కి ధమ్కీలు ఇస్తానే వచ్చాడు, 14 నుంచి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో వైవి సుబ్బారెడ్డికి వాల్యూ ఇచ్చాడని ఈయన అలిగి కూర్చోవడం, మళ్ళీ ఆయన పక్కన పెట్టి ఈయనకి ఇవ్వడం, ఎప్పుడు బార్గెనింగే చేశాడు అతను.
అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
jagan కి బంధుత్వం ఉంది కానీ jagan ఎప్పుడు ఇబ్బంది పెట్టినోడే.
హ్మ్. హ్మ్.
హార్డ్ కోర్ పరంగా వెళ్ళినోడు సామినేని ఉదయభాను, అందులో డౌట్ లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆయన జనసేనలోకెళ్ళారు. హ్మ్.
అతను అనటంలో తప్పు లేదు, హార్డ్ కోర్ వెళ్ళాడు అనేది.
హ్మ్. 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 హ్మ్.
మిగతా వాళ్ళు కోటంరెడ్డి కూడా హార్డ్ కోర్ వెళ్ళాడు.
అవును. హ్మ్.
వీళ్ళు ఏంటంటే తగిన గౌరవం, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన గౌరవం రావట్లేదు అన్నది.
హ్మ్. హ్మ్.
కొత్త చోటకి వెళ్ళినప్పుడు ఇచ్చిన గౌరవం గొప్పగానే అనిపిస్తుంది కదా. ఇంకోటి వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటున్నారు, కోటంరెడ్డికి అది కనబడుతుంది కదా.
హ్మ్. కానీ ఒకటి సార్, ఒకవేళ వెళ్ళినా వాళ్ళకి కీలక పదవులు అయితే దక్కే అవకాశం ఉండదా? ఇప్పుడు కోటంరెడ్డి గారు వెళ్ళారు, ఆయనకేమి మంత్రి పదవి అయితే ఏం ఇవ్వలేదు కదా.
ఎందుకు ఉంటుంది? ఎమ్మెల్యే ఇచ్చారు కదా, అది jagan అయితే ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వను అన్నాడు కదా, అందుకు వెళ్ళాడు అక్కడికి.
అదే సీట్ ఇచ్చారు, గెలిచాడు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఇప్పుడు అక్కడైతే చాలా రిసీవింగ్ బాగానే ఉంది అతనికి. కోటంరెడ్డి ఇప్పుడు jagan ఉన్నప్పుడు అనేక సంక్షేమ ఇదే అనేక అభివృద్ధి పనులకు సంబంధించి డబ్బులు అడిగితే అక్కడ శాంక్షన్ చేసామంటాం, ఆధారాలు అక్కడికి రాలేదంటాం, నానా తిప్పలు పడ్డాడు.
హుహు. హ్మ్. హ్మ్. అదే. అవును. అవును.
చివరికి అయ్యే కదా ప్రెస్ మీట్లు పెట్టి మరి చెప్పింది.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడైతే మొన్న 300 400 ఒకే రోజు ఇనాగరేషన్లు చేశాడు, శంకుస్థాపనలు చేశాడు, కరెక్ట్గా అవి టైంకి పూర్తి చేశాడు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కొత్తది పూర్తి చేస్తున్నాడు.
మెయిన్ అది.
అతనికి ఏంటి, తన నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపించాలన్నది ఓ తపన,
హ్మ్. అవును. ఆయన చేతుల మీద డెవలప్‌మెంట్ జరగాలి.
అది చేయగలుగుతున్నాడు కదా.
హ్మ్. అవును.
అతని కోరిక అదే కానీ ఏ మంత్రి పదవి అని అడగలేదు అప్పుడు కూడా, అలిగుండొచ్చునేమో మంత్రి పదవి కోసం, బట్ మంత్రి పదవి కోసం వెళ్ళిపోలేదు అతను, సరైన రిసీవింగ్ లేదని వెళ్ళిపోయాడు అతను, టికెట్ కూడా రాదని వెళ్ళిపోయాడు అతను.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అది తేడా.
కానీ ఒకటి ఫైనల్ గా సొంత పార్టీ మొదటి నుంచి పార్టీని నమ్ముకుని భుజాన్ని జెండా మోసిన నేతలకే ఇంకా మేము ప్రాధాన్యత ఇవ్వబోతున్నాం, వలస పక్షుల్ని వలస పక్షులుగానే చూస్తాం అనే సంకేతం ఇది.
ఇవన్నీ చెప్తుంటారండి, ఎలక్షన్స్ అప్పుడు తీసుకోలేదు ఇట్లాగే చెప్పి, బయట నుంచి వచ్చిన వాళ్ళని తీసుకోలేదు.
ఒకవేళ వచ్చిన అంటే ఇప్పుడేమన్నా మారిందా అంటున్నాను నేను. అదే ఇప్పుడేమన్నా నిర్ణయం
ఎప్పుడూ కూడా విడప్పుడు మారుతానే ఉంటుంది, ఎలక్షన్స్ అప్పుడు మారుతానే ఉంటుంది.
అంతేనా? ఉమ్, ఉమ్.
ఇప్పుడు అవసరం లేదు తీసుకోరు, అవసరం
అంటే ఇప్పుడు బలమైన మెజారిటీ ఉంది, మా బలమైన కూటమిగా ఉన్నాం, ఇప్పుడు మాకు అవసరం లేదని ఏమన్నా అనుకుంటున్నారేమో అని.
అయినా మరి ఎందుకు తీసుకున్నారు ఆళ్ళ నానిని అంటున్నా.
అవును. ఉమ్.
అయినా మరి ఆళ్ళ నానిని ఎందుకు తీసుకున్నారు?
అవును.
సరే, అతను రాజ్యసభ అంటే ఒప్పుకుందాం, అలా నేను తీసుకోకూడదు కదా, తీసుకున్నారు కదా.
అదే కదా, అదే కదా, అదే కదా.
అంటే ఎక్కడైతే మన పార్టీకి లోపం ఉందో అక్కడ తీసుకుంటారు, అంటే మనకి లోటు ఉన్న చోట తీసుకుంటారు, అది తేడా.
ఒక రకంగా జనసేనకి ఇప్పుడు క్లియర్ గా ఉందేమో, ఒకవేళ ఎవరైనా వెళ్ళాలనుకుంటే అక్కడ ఇలాంటి ఆంక్షలు ఏం లేవు.
లేదు అక్కడ కూడా ఉంది. అక్కడ పవన్ కళ్యాణ్ ఎప్పుడో చెప్పాడు, ఎట్ట పడితే అట్ట తీసుకోవట్లేదు అతను.
అవునా? ఆహా. ఆహా.
ఫస్ట్ స్ట్రాటజిక్గా ఉంది అతనే.
ఓకే.
బాలినేని పట్ల అంటే గౌరవం ఉంది ఫ్రమ్ the beginning అతనికి, అందుకని చెప్పి తీసుకున్నాడు.
అవును,
సామినేని ఉదయభానుని మన ఈయన పట్టుకొచ్చినటువంటి బాలినేని.
అదే కదా, అదే. రైట్ రైట్. చూద్దాం మొత్తానికి తెలుగుదేశం పార్టీ అయితే ఒక కీలక అడిగే వేస్తుందా ఈ నిర్ణయంతో, ఇది ఎంతవరకు పార్టీ కలిసి వస్తుంది? అలాగే ఎప్పుడైతే ఇప్పుడు రెడీగా ఉన్నారో వైసీపీకి రాజీనామా చేసో లేదంటే రేపు పొద్దున్న అవకాశం ఇస్తే టీడీపీలో చేరాలనుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఏమన్నా చెక్ పెట్టబోతుందా, చెక్ పడిందా ఇప్పటికే? లేదు అధిష్టానం ఓకే అంటే అంగీకరిస్తే రేపు పొద్దున్న ఎన్నికల దగ్గరలో వీళ్ళందరూ ఒకేసారి ఫ్లో వెళ్ళి చేరుతుందా? అదే కనుక చెప్తే అప్పుడు ఆ స్థానాల్లో ఉన్న పార్టీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన నాయకుల సంగతి ఏంటి? ఇవన్నీ వేచి చూడాల్సిన అంశాలు.